ఇది మొదటి దినం, విశ్రాంతి దినం కంటే ఇది మొదటి దినం. ఎన్ని దినాల ముందుంది ఇది? ఇది ఎన్ని దినాల ముందుంది దానికి? విశ్రాంతి దినానికి ముందు ఎన్ని దినాలు ఉంది అంటున్నా? ఆరా? 6 దినాలు అంతేలే ముందుంది. ఏదైతే లాస్ట్ ఉందో దాన్నే విశ్రాంతి దినం చేశాడు దేవుడు. దేవుడు 6 దినాలు పనిచేశాడు. ఆయన కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు ఆయన. ఆయన కష్టానికి అంతు లేనంత కష్టం ఉంది. ఆయన దేవుని పని ఎవరు అర్థం చేసుకో, దేవుని కష్టాన్ని ఈ రోజు వరకు ఎవరు అర్థం చేసుకోవడం లేదు. ఆయన ఇప్పటికీ పని చేస్తున్నాడు. నాలాంటి వాడు పని చేయడు, కానీ ఆయన మాత్రం పని పుట్టాలి భూమి మీద కంటే ఆయన పని చేయాల. రాత్రి పగలు నిద్ర లేదు ఆయనకు. ఎంతమంది పుడతారు ఒక రోజుకి? లెక్కలేనంత మంది పుడతారు, ఎంతోమంది చచ్చిపోతారు. దాన్ని కూడా లెక్కలో చూసుకోవాలి ఆయన. అన్ని ఆయన కార్యాలు ఇవి, దేవుని కార్యాలు ఇవి ఎంత గొప్పవి ప్రియులారా. అందుకే ఇక్కడ మరి వీడేమో శనివారం నాడు విశ్రాంతి దినమున కట్టెలేరడానికి పోతే వాళ్ళు తీసుకొచ్చారు, కావలి ఉంచారు. మోషే దేవునికి ప్రార్థన చేశాడు. ఈ 35 చదువు. తర్వాత యెహోవా మనుషుడు మన 34, 34 చదువు. వానికి ఏమి చేయవలనో అది విషయపరచబడలేదు కనుక వారిని కావలిలో ఉంచిరి. బందోబస్తు కావలిలో. ఈరోజు ఎంతమంది పనికి ప్రార్థన రాకపోయినా ఎవరు అడిగేవాడు లేనే లేడు. ఎందుకు అడగము? ఎందుకు అడగము? ఎందుకు ప్రశ్నించము? అడగాలి ఖచ్చితంగా. ఎందుకు ప్రార్థన రాలేదు నేను అడగాలి ఖచ్చితంగా. బాధ్యత నాది కూడా ఉంది. ఈరోజు ఆదివారం ప్రార్థనకి ఎందుకు రాదమ్మా? మీరేం చెప్తారు? కొంచెం కడుపు నొచ్చాని అని చెప్తారు, కొంతమంది పని ఉందని చెప్తారు, కొంతమంది శిలం పోయి కూడా లేదు సార్ నేను ఊరు పోయింటి అని చెప్తారు. చెప్తారా లేదా? చెప్తారు. ఇట్లా చెప్తారు, సాకులు చెప్తారు. చెప్పకూడదు, జాగ్రత్త పడాలా. ఒక దైవజనుడు ఇట్లనే ఆదివారం అంత దండిగా వస్తారు. ఇప్పుడు చాలామంది వచ్చి ఇంకా రాలేదు సరిగా. ఇప్పుడు టైం 12, 11:30, 11కి స్టార్ట్ చేసినాం వాక్యం. 20 నిమిషాలు అయిపోయాయి. ఎన్ని నిమిషాలు అయిపోయాయి? 20 నిమిషాలు అయిపోయాయి. మరి 20 నిమిషాలు వాక్యం జరిగితే కూడా రాకపోతే ఏం చేయాలి ఇప్పుడు? ఒక్క మనిషి కట్టెలు ఏరడానికి పోతే ఏం చేసినారు ఆయన? కావలిలో బందోబస్తు పెట్టారని జాగ్రత్త చూడండి. ఇప్పుడు ధర్మశాస్త్రం కంటే అధికమైనటువంటి గొప్ప నిబంధన మనకిచ్చాడు దేవుడు. అయితే ఆ రోజు నువ్వు ఉపవాసం ఉంటావో, మరి ఆకలితో ఉంటావో, మరి ఇంక నువ్వు ఏమవుతావో కానీ బయటికి వెళ్ళనే వెళ్ళవు. మూతినిచ్చిన వాడు మేత పెట్టడా అంటారు మీరు. మూతినిచ్చిన వాడు మూతి పెట్టాడు, మేత పెట్టడా? ఈ రోజు అంతా వాకపోతేమి అని అంటారు కొంతమంది. కాబట్టి ఆ నిరీక్షణతోనే ఉండాలి అక్కడ. ఆ నిరీక్షణతోనే వాళ్ళు 6 లక్షల మంది అరణ్యంలో బయలుదేరినప్పుడు ఆకలిగా ఉన్న సందర్భంలో మోషే దేవుని ప్రార్థన చేస్తే ఆకాశం నుండి వర్షము సమృద్ధిగా కురిసింది, దేవదూతలు తినే ఆహారం కురిసింది. అంత గొప్పవాని ఎదుట మనం ఉన్నాం కదా, రేపు నువ్వు గురించి ఆలోచిస్తావా? ఈరోజు ఏం తినాలని ఆలోచిస్తావా?
వీడు కట్టెలేరడానికి పోయినాడు, కావల్లో ఉంచినారు. చూడండి, చూడండి. ఇప్పుడు తర్వాత నేను చెప్పబోయేది ఏమిటనంటే, ఒక దైవజనుడు, ఏమ్మా ఈరోజు ఆదివారం ప్రార్థన రాలేదు అన్నాడు. ఫోన్ చేసి ఆమె ఇంటికి ఫోన్ చేసి, ఆమె కొంచెం ఆమె టీవీ చూసుకుంటుంది కానీ జ్వరం వచ్చింది అనింది. ఏమొచ్చింది? జ్వరం వచ్చింది. ఆహా, అట్లనమ్మా, అట్లయినా మెల్లిగా రావాలి కదమ్మా, ప్రార్థనకు రావాలి. ప్రార్థన అయిపోయిన తర్వాత డాక్టర్ దగ్గరకు పోతుంటే, నేను ప్రార్థన చేస్తుంటే కదా అని ఆయన ఏం చేసినాడు, మైక్ తీసుకొని అట్లే ఉండమ్మా ప్రార్థన చేస్తున్నాడు. ఏమన్నాడు? దేవా, నీ దాసురాలికి జ్వరం వచ్చింది, ఆ జ్వరమును తీసేయి ప్రభువా, దయ చూపించు నాయనా అన్నాడు. అంటే ఏమొచ్చింది ఇప్పుడు ఆమెకి? జ్వరం లేదు, కానీ ఇప్పుడు ఏమొచ్చింది ఆమెకి? లేదని చెప్పింది కదా, ఏదైతే లేదనిందో అదే వచ్చింది, జ్వరం వచ్చింది. ఏమొచ్చింది? జ్వరం వచ్చింది. దేవుని ఎదుట ఏ మాట కూడా అబద్ధం ఆడకూడదు. దేవుడు అబద్ధికుడు కానే కాదు. అబద్ధం ఆడితే సహించడు. ఏ చిన్న నేరం చేసినా సహించడు ఆయన, పరిశుద్ధుడు. అగ్గి ఎదుట మనం ఎట్లంటే అట్లా ఇష్టం వచ్చేట్లు కూర్చుంటే అది ఊరుకుంటుందే? ఇంకా నిజంగా చెప్పాలంటే కట్టెలు దగ్గర పెట్టి, అన్ని కట్టెలు తిని ఒట్టి కట్టెలు పెట్టి నిప్పు ఉండదు, గాలి సిరుతుంది. గాలి సిరినాక కట్టెలు పక్కకి చెక్కపోతుందే పోదా? పోతే ఆ కట్టెలు కాలుతావే కాలవా? కాలిపోతాయి. చాలా జాగ్రత్త, మనం దేవుని సన్నిధిలో ఉన్నాం ప్రియులారా. అందుకనే ఆమె జ్వరం వచ్చింది అయ్యో అని మూలుగుతుంది, భయంకరంగా వచ్చింది జ్వరం, టైఫాయిడ్ జ్వరం. Sir, sir, sir phone చేసింది, సార్ మాట్లాడలేకపోతున్నాను సార్, జ్వరం చాలా ఉంది సార్, అయ్యో నన్ను తప్పు చేసినాను సార్, తప్పు చెప్పినాను సార్, అబద్ధం ఆడినాను కూడా నీకు నీ ఎదురు చెప్పినాను, నాకు జ్వరం వచ్చింది, నేను అబద్ధం, నిజంగా నేను ఇంటికాడే ఉన్నాను, ఎక్కడ పోలేదు, నాకు జ్వరమే లేదు, నేను జ్వరం వచ్చిందని చెప్పినాను, నాకు తప్పు అయిందని. అమ్మా ఏమ్మా, నువ్వు దేన్నైతే కోరుకున్నావు అదే వద్దని కోరుకునిందే వస్తుంది. అదే జ్వరం వచ్చిందని కోరుకున్నావు కదా, జ్వరం వచ్చింది అని ప్రార్థన. అందుకనే వీడు కట్టెలు ఏరడానికి పోయే అవకాశం ఉందే. ఆజ్ఞ జారీ చేశాడు కదా దేవుడు. దేవుని ఆజ్ఞ అది, మనిషిని ఆజ్ఞ కాదు. ఆయన ఆజ్ఞాపిస్తే ఆకాశ మండలం నుండి మేఘాలుగా వెంటనే తక్షణమే మారి వర్షం కిందికి వస్తుంది, కురుస్తుంది. కురిసే అంటే కురుస్తుంది. ఇంత గొప్ప మాడమైంది నిన్న మొన్న, ఏమైనా వర్షం కురిసిందే? అక్కడక్కడ తుప్పలు రవ్వలు రవ్వలు రాలకుండా పోయింది. ఆయన ఆజ్ఞ ఇవ్వాలి. ఆయన ఆజ్ఞాపిస్తే మేఘాలు జలరాశులు ఆకాశ మండలంలో పుట్టును అని రాశాడు. చెప్పాడు దేవుడు తన భక్తుల ద్వారా. ఆయన ఆజ్ఞాపిస్తే అది పనిచేస్తుంది. ఆయన ఆజ్ఞ జారీ చేస్తే నువ్వు దాన్ని ధిక్కరిస్తావా? ఇప్పుడు ఏం చేయాలి ప్రభువా అని వీణ్ణి అంటే, వాడిని రాళ్లతో ఊర బయటికి వెళ్ళి చావగొట్టండి అన్నాడు. చదువు నాయనా.
సర్వ సమాజం పాళెం వెలుపలికి రాళ్లతో వాని కొట్టి చంపవలెనని మోషేతో చెప్పెను. కాబట్టి యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సర్వ సమాజం పాళెము వెలుపలికి వారిని తీసుకొని పోయి రాళ్లతో వాణ్ణి చావగొట్టిరి, చావగొట్టెను. అంతే. మరణం ఎట్లొచ్చింది? అపరాధము చేసినందుకు మరణము వచ్చింది. అపరాధము చేసినందుకే మరణం వచ్చింది. ఆజ్ఞ అతిక్రమమే పాపం సుమా. మనం జవ దాటితే ఇప్పుడు ప్రార్థన ఈ రోజు అంతా కాకపోతే ఏమి అదే తప్ప? ఎవరు చెప్పింది? కడుపు ఉందమ్మా, పని చేసుకోకుండా ఎట్లా? 1000 రూపాయలు వస్తాయి ఇవ్వాలి రా పదరాని క్వాలిని కొడుకు, మా కొడుకుని క్వాలిని మామ, అత్తమామలు అంటే తల్లిదండ్రి పొమ్మని చెప్తారు. ఆ శాపం వాళ్ళు తెచ్చుకుంటారు, ఇల్లు కూడా తెచ్చుకుంటారు. ఎంతైనా నూరు ఆరైనా ఆరు నూరైనా ఈరోజు మాత్రం ఆబ్సెంటే, ఈరోజు సెలవు. ఆదివారం దానికంటే శ్రేష్టమైంది. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక, రోమ పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనాలు చదవండి, మొదటి రెండు వచనాలు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఆ రోజు ధర్మశాస్త్ర చట్ట ప్రకారముగా మోషే ఆజ్ఞాపించిన ఆజ్ఞానుసారముగా, మోషే ద్వారా దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞానుసారముగా ఏం చేశారు? వాడు కట్టలేరాడు. ఏం చేయాలి ప్రభు వీనికంటే, వీన్ని రాళ్లతో కూడా చంపండి అంటే, ఇంకొకడు ఇది చూసి, ఈ దుర్వార్త, ఈ మరణ వార్త విని గుండెలు కదిలి ఎవ్వడు బయటికి అడుగు వెయ్యలేడు, ఈ పాపం చేయకుండా ఉండాలని దేవుడు అట్లా చెప్పాడు. అప్పుడు మరొకడు అక్కడికి వెళ్ళనే వెళ్ళకూడదు అని చెప్పాడు. అందుకనే ఇప్పుడైతే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. క్రీస్తు యేసునందున్న వారికి,
ఆత్మ యొక్క నియమము,
క్రీస్తు యేసు యొక్క ఆత్మ యొక్క నియమము అంటే యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మ నియమము, నియమం ఉంది. ధర్మశాస్త్రం ఎలా నియమమై ఉందో క్రీస్తు యేసు యొక్క నీతి నియమము ఎలా ఉందో చెప్తున్నాడు చూడండి. నియమము పాప మరణముల నుండి మనలను విడిపించెను, విడిపించింది. మనం ఎంత జాగ్రత్త ఉండాలో చూడండి. ధర్మశాస్త్రం దేనిని చేయజాలకపోయిందో దాన్ని దేవుడు అనగా యేసు ప్రభు వారు చేశాడు. ధర్మశాస్త్రంలో ఒక మనిషి ఆజ్ఞ అతిక్రమిస్తే వాళ్ళు మరణాన్ని పొందవలసిందే, తప్పకుండా మరణం పొందాలి. అది ఏ కార్యమైనా కావచ్చు, స్త్రీ అయినా పురుషుడైనా, వృద్ధులైనా యవనస్తులైనా, నేరము నేరమే, అపరాధము అపరాధమే. అపరాధులు అపరాధులు కాకుండా చూసుకోండి. చూడండి, వాడిని కొట్టి చంపారు. మరలా మనం దేవుని వాక్యం దగ్గరికి వెళ్తే అదే ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయం, 21వ, ద్వితీయోపదేశ కాండం 21వ అధ్యాయము వచనం.
21వ అధ్యాయము వచనము 18 నుండి చదవండి. 18 నుండి 21 వరకు చదవండి. ఒకని కుమారుడు, బాగా వినాల. ఇప్పుడు మనం కూడా మన పిల్లలు ఉన్నారు, వాడు మనల్నే సిమ్మేస్తాడు. తండ్రి 10 నెలలు మోసి కన్న తల్లి తండ్రిని లెక్కే చేయడు. ఇక్కడ ఒకని కుమారుడు అంటున్నాడు, అక్కడ ఒకడు కట్టలేకపోయినాడు, శిక్ష తెచ్చుకున్నాడు. ఇక్కడ ఒకడు ఒకని కుమారుడు, ఒక తండ్రికి కుమారుడు. 21:18 చదువు. ఒకని కుమారుడు మొండివాడు. ఏమైనాడు అంటే వాడు మొండివాడు, ఏం చెప్పినా వినడు, లెక్కే చేయడు. అరే నాయనా అట్లా పోద్దురా, అట్లా పోద్దురా, ఆహా వా నీ మాట ఏమని లెక్క చేయకుండా పోతా. తండ్రి తల్లి మాట 10 నెలలు మోసి కన్నదే తల్లి నొప్పులతో కనింది. ఎన్నో మొక్కులు మొక్కి నేను కన్నాను కదరా అని బాధపడుతుంది తల్లి. ఎందుకు కన్నాను నువ్వు నా మాట వినవు అని, ఎంత మొండివాడవైపోయినావు. వాడు తినడము బయటికి వెళ్ళడము, తినడము బయటికి వెళ్ళడము. దీన్నే IT beat అంట. చదువు ఏం చదివినాడు నీ కొడుకు అంటే ఇద్దరు కొడుకులు ఉన్నారు, వాడు ఒకడు చదివినాడు, ఒకడు ఇంకో చదువు చదివినాడు. ఏం చదువు అంటే IT beat అంట. ఏం బీటీ? IT beat అంటే ఇంట్లో తిరగడం, బయట తిరగడం, IT BT. అట్లా వాడు మొండివాడైపోయినాడు. మొండివాడైపోతే ఏం చెప్తాడు చూడు దేవుడు. తన భక్తుడు చెప్తున్న మాట వినాలి మనం. తల్లి మాట కానీ తండ్రి మాట కానీ, తండ్రి మాట కానీ తల్లి మాట కానీ వినకండి, వారు అతన్ని శిక్షించినా, రెండేట్లు కొట్టినా బెదిరించినా వాడు లెక్క చేయడు. శిక్షించిన తర్వాతయును అతడు వారికి విధేయుడు కాక. అందుకనే పిల్లలారా, మీ తల్లిదండ్రులకు విధేయులైండు. ఇది ధర్మం, ఇది ధర్మం. ఎవడైనా కానీ గ్రహించాల. జ్ఞానవాక్కులు బైబిల్ తప్ప ఇక ఏది చెప్పదు ఇట్లా. ఎంత శ్రేష్టమైన గ్రంథం ఇది, శ్రేష్టమైన గ్రంథం. తల్లి మాట కానీ తండ్రి మాట కానీ వినకపోతే వానిని వాళ్ళు శిక్షించాల. శిక్షించినా వినకపోతే ఏం చేయాలా? వాడిని పట్టుకొని, 19వ వచనం, అతని తల్లిదండ్రులు అతన్ని పట్టుకొని ఊరి గవని యొద్ద కూర్చుండు పెద్దల యొద్దకు తీసుకొని వచ్చి, ఊరి గవని అంటే మనం సావుడి అంటాం కదా మన భాషలో, గవిని ఊర్లోకి పోయేది. ప్రతి ఊరికి గవిన్లు ఉన్నాయి అప్పటికి. ఆ ఊరి మొదట అంటే ఊరి మొట్టమొదట ఆ గవిన్లో నుండి ఊర్లోకి పోవాలి. తర్వాత వాకిళ్ళు వేయబడతాయి. టైం తప్పొస్తే వాకిళ్ళు వేసిన తర్వాత లోపలికి వచ్చే అవకాశము లేదు. ఇప్పుడు లేవులేండి. అప్పట్లో ఊర్లు ఎక్కడో దూర దూరం ఉండే అరణ్య జీవులు, సింహాలు, పులులు, నక్కలు, తోడేళ్ళు అన్నీ కూడా వచ్చేవి దగ్గరికి. ఒకవేళ ఆ టైంలో మనం రాత్రి సమయం వచ్చామనుకోండి, లోపలికి వాకిళ్ళు ఎవరు తెరనే తెరరు. అలాంటి పరిస్థితి, ప్రమాదం ఉంది. వాడిని ఊరి గవుని దగ్గర పెద్దలు కూర్చుంటారు అక్కడ. ఎవరు కూర్చుంటారు? దాన్ని రచ్చబండ అంటారు కదా. ఏం బండ? రచ్చబండ దగ్గర అందరు ఉంటారు. వాళ్ళు మాట్లాడుకుంటారు, ఈ సంవత్సరం ఏమేమి పంటలు వేయాలి మనము. ఇన్నాళ్ళు అలా మాట్లాడుకుని ఇత్తనం వేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదులే, నీ ఇత్తనం నీదే, నా ఇత్తనము ఎవడి పని వాడిదే ఇప్పుడు. అలాగే అంత ఒక పక్క, ఒక పక్క ఇవేయాల, ఒక పక్క ఇవేయాల, ఒక పక్క ఇవేయాల, ఇత్తనాలు ఇవేయాల అని అక్కడ సద్దలేయాలి, ఇక్కడ కొర్రలేయాలి, ఇక్కడ బుడ్డలేయాల, కందులేయాల అని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు అవి ఉన్నాయా? లేదు. ఆ ఊరి దగ్గర, సావిడి దగ్గర, ఆ గవిని దగ్గర పెద్దలు కూర్చుంటారు. ఆ పెద్దలు అతని దగ్గర తీసుకొని, వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చి వాళ్ళు చెప్పాలా, ఏమని చెప్పాలా? మా కుమారుడు అయిన వీడు మొండివాడై తిరగబడి ఉన్నాడు, మా మాట వినక తిండిబోతును త్రాగుబోతును ఆయనని ఊరి పెద్దలతో చెప్పవలెను. అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో అతన్ని చావగొట్టవలెను. అట్లు ఈ చెడుతనమును, ఆ చెడుతనమును,
పరిహరించెదవు.
ఆ చెడుతనమును మీ మధ్య నుండి సంహరించెదవు, పరిహరించెదవు. అప్పుడు ఇశ్రాయేలును విని భయపడతారు, అంత భయపడి పాపం చేయరు అని చేశాడు దేవుడు. అంటే దేవుడు ఇట్లా చేస్తాడా అనుకొని అనేక ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు. మరి నువ్వు మాట వినకపోతే ఏం చేయాలా? ఆజ్ఞ అతిక్రమమే. ఒకరికి దెబ్బ తగిలితే ఇంకొకడు మరి ఆ పని చేయకుండా ఉండాలని దేవుడు ఆజ్ఞాపించాడు ఆనాడు ప్రజలకి ధర్మశాస్త్రంలో. ఏది చేసినా, ఏ నేరం చేసినా వారిని ఏం చేయాలా? ఊర బయట తీసుకుపోయి రాళ్లతో చావగొట్టాలి. ఇది దేవుని శాసనం అండి. దాన్ని మనము అది లేకుండా చేశాడు దేవుని పుణ్యమూర్తి. కానీ మన అపరాధమే మనల్ని చంపుతుంది. జాగ్రత్త పడాలి మనం. యాకోబు పత్రిక ఒక మాట చూడండి. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం చదవండి. 2వ అధ్యాయం 10వ వచనం.
ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయములో
ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయములో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటిలో, ఆజ్ఞలన్నిటి విషయములో అపరాధి, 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 నేరస్తుడు, పాపం చేసిన వాడు, శిక్షకర్హుడు, శిక్షకర్హుడు.
తప్పిపోయిన యెడల ఆజ్ఞలన్నిటి అపరాధియగును. అపరాధి.
10 ఆజ్ఞలు ఉన్నాయి కదా, 10 ఆజ్ఞల్లో ఒక్కటి తప్పితే 9 ఆజ్ఞలు పాటిస్తే అవి నిన్ను రక్షించవు, అవి నిన్ను రక్షించవు. అంటే సంపూర్ణంగా 10 ఆజ్ఞలు పాటించాలి. అందుకనే ధర్మశాస్త్రం చెప్పినటువంటి సత్యం ఏంటంటే, యాకోబు మహాభక్తుడు ఎంత చక్కగా వ్రాశాడు చూడండి, ఎంత చక్కగా చూడండి. 10వ వచనంలో, ఎవడైనా ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయములో తప్పిపోయిన యెడల ఆజ్ఞలన్నిటి విషయములో అపరాధి యగును, అపరాధి యగును. మీరు కింద చూసుకుంటే అన్ని చాలా ఉన్నాయి.
వ్యభిచారింపవద్దనియు చెప్పిన వాడు నరహత్య చేయవద్దని చెప్పెను కదా. వ్యభిచరింపవద్దని చెప్పిన వాడు నరహత్య కూడా చేయవద్దని చెప్పెను కదా. గనుక నీవు వ్యభిచరించిన పోయినను నరహత్య చేసిన యెడల ధర్మశాస్త్రం విషయంలో అపరాధి వైతివి. అంటే ఏదో ఒకటి చేసినా అన్ని పాపాలు చేసిన వాడు అవుతావు. పైన ఒక మాట అన్నాడు. మరలా మనం చూస్తే 9వ వచనంలో, మీరు పక్షపాతం గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధులని తీర్చబడి పాపము చేయవారగుదురు. మీరు పక్షపాతం అంటే ఒకనికి ఒక రకము, మరొకరికి ఏ మా ఓడు మా ఓడు మా ఓడిని ఎట్లా కానీ మా మాటని బయటికి వేద్దండి, బయటికి వేద్దండి అంటే మా ఓని మీద నేరం మోపుతారా? అది పక్షపాతమా కదా? మోషే అక్క మిరియాం, మోషే అన్న అహరోను, ఇద్దరు మోషే మీద తిరగబడ్డారు. తిరగబడితే దేవుడు ఏమన్నాడు అంటే, మా అన్నాన్ని ముద్దు పెట్టుకోవాలనా తప్పు చేసినా? చెప్పండి, మీరేం చెప్తారు? ఏ మా ఓని మీద నువ్వు ఇట్లా అంటావా, అని తప్పనా అనకుండా రైట్ అనవే, మా వాడు చేసింది రైట్ అనవే అని చెప్పేవాళ్ళు ఉన్నారా లేదా? భయపెట్టే వాళ్ళు ఉన్నారా లేదా? అలాంటి వారు మా పిల్లగాన్ని నేను బయట పెడతావు, నీ కథ ఏమో చూస్తాం, నీ అంత చూస్తాం, నీ తడాక చూస్తాం, ఏమనుకున్నావు మామంటే మేమంటే, అలాంటి దుర్మార్గులు ఉన్నారు. అందుకనే ఇక్కడ పక్షపాతము లేదు. జాగ్రత్త సుమ. 9వ వచనంలో మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధులను తీర్చబడి పాపము చేయవారగుదురు. ఎవడైనా ధర్మశాస్త్రం మనం చూసుకున్నాం. ఇప్పుడు ఇలా ధర్మశాస్త్రం ఒకటి తప్పితే ఆజ్ఞలన్నీ తప్పిపోయినట్లు అని చెప్తున్నాం. చూడండి, ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయం, 22వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయము వచనము, 22వ అధ్యాయము వచనము 22లో ఒకడు చదవాలా ఇది not sir thank అట్లా కూర్చో. ఒకడు మగనాలితో చాలా భయంకరమైన కార్యాలు చేస్తున్నారు. ఎవరు తెలకుండా, భార్య తెలకుండా భర్త, భర్తకు తెలకుండా భార్య, అన్నకు తెలకుండా తమ్ముడు, తమ్ముడు తెలకుండా అన్న, అక్కకి తెలకుండా చెల్లెలి, చెల్లెకి తెలకుండా అన్న, అక్క, ఇట్లా నేరాలు నేరాలు ఘోరాలు చేసుకుంటూ పోతున్నారు, అపరాధులు అయిపోతున్నారు. అందుకే దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు ఆ రోజు. ఇంతగా కష్టపడినా, ఇంత పని చేసినా ఇంకా పాపులైపోయారు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను ఒక గొప్ప మీరు బ్రతకాలి, నాతో మా మాట వలన బ్రతికి నిత్యము జీవించాలని దేవుని సంకల్పం అయితే మరణము కొని తెచ్చుకుంటున్నాడు మానవుడు. అందుకని ఒక్కడు మగనాళితో శయనించుతుండగా కనబడిన వారిద్దరు, అనగా ఆ స్త్రీతో శయనించిన పురుషుడును ఆ స్త్రీ చంపబడవలెను. అట్లు ఈ చెడుతనం ఇశ్రాయేల్లో నుండి పరిహరించుదురు. వాళ్ళిద్దరు ఏం చేయాలా? ఏం చేయాలంట? రాళ్లతో కొట్టి చంపాల. రాళ్లతో కొట్టి శాసనం అది. ఇప్పుడు అవి ఉన్నాయా మనకు? నువ్వేం చేసినా నిన్ను అడిగేవాడు లేడు. ఏమని చేసి ఎవడు నన్ను పట్టుకునేవాడు? వాని అబ్బబ్బత కాదు, వాడిని నన్ను చేసే పనులు ఏమో లెక్క చేసే అనేవాడు ఉన్నాడు సుమా. కానీ ఇప్పుడు దేవుని దయ మన మీద ఉంది. యేసు ప్రభు వారు అందుకని ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రికలో అద్భుతమైన మాట, ఆ ధర్మశాస్త్రము దేన్ని చేయజాలకపోయిందో దాన్ని దేవుడు చేశాడు. ఆయన మానవుడిగా తండ్రి అయిన దేవుడు ఆయన్ని పంపించి మనందరి పాప విమోచన కొరకు భూమి మీదకి ఆయన పంపించాడు. ఎన్ని నేరాలైనా చేసినా మిమ్మల్ని అడిగేవాడు లేడు. అడిగేవాడు ఎవరు? దేవుడు మాత్రమే. ఆయన సేవకుడు మాత్రం అడుగుతాడు. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా అమ్మ? మీరు బాగున్నారా చెప్పండి. బాగున్నారా మీరు అంటున్నాను. మీరు బాగున్నారా? పురుషులైన వారు బాగున్నారా అని అడిగే దాంట్లో అర్థం ఉంది తెలుసా? బాగున్నారంటే అందరికి మంచిగా ఉన్నారా? అందరికి మంచిగా ఉన్నారా అమ్మ? మీరు అందరికి మంచిగా ఉన్నారా? ఎవరికి నొప్పి కలిగించలేదా? ఎవరికి బాధ కలిగించలేదా? ఎవరిని ఏడిపించలేదా? చూసుకోండి బాగా జాగ్రత్త. ఇప్పుడు ఇది ఉందన్నమాట. పైన దేవుడు ఉన్నాడు, కింద మనము ఉన్నాము. దేవుడు ఆకాశం అందున్నాడు, మనం భూమి మీద. మన మాటలు కొద్దిగా ఉండాలి. అందుకే ఇప్పుడు మళ్ళా యోహాను సువార్త ముగించుకుందామండి, చాలా సంగతులు ఉన్నాయి. మరి ఈ సమయంలో యోహాను సువార్త 8వ అధ్యాయం కొన్ని మాటలు చదవండి. అక్కడ ఏం చేశాడు ఆ పుణ్యమూర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు? ఆయన ఎలా మాట్లాడినాడో చూడండి. యేసు ఒలివల కొండకు వెళ్ళి,
తెల్లవారగానే
దానికి ముందు 7వ వచనం చదవమ్మా. 7వ వచనం.
ఆయనను పట్టుకోలేక
వారు ఆయన పట్టు వదలక
అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూసి,
అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపం లేనివాడు మొదట తిరగరాశాడు శాసనం.
మీలో పాపము లేని
ఏం రాసినాడు? శాసనం ఎట్లుంది అప్పుడు? ధర్మశాస్త్రం శాసనం ఏముంది? రాళ్ళతో కొట్టి చంపన్నాడు. ఇప్పుడు ఎందుకు రాశాడు? దేవుడే ఈ సంకల్పాన్ని ఇచ్చాడు. మరి దేవుడే దీన్ని ఎందుకు మార్చాడు? ఎంత ప్రేమ గలవాడు. దేవుని ప్రేమ గొప్పది ఎంతో తరచిన తెలియదు ఎవరికి ఇలలో. దేవుని ప్రేమ గొప్పది. ఆ ఆ ఆహా, దేవుని యొక్క మాటలు ఎంత గంభీరమైనవి. మీలో పాపం లేనివాడు మొట్టమొదట రాయి. ఎంత మంచి మాట. రాళ్ళతో కొట్టి చంపాలనా ఇప్పుడు? చంపాలా వద్దా? ఆమెను ఏమైనా తీసుకొచ్చారు వాళ్ళు యేసు ప్రభు దగ్గరికి? ఒక స్త్రీ వ్యభిచారం చేయుచుండగా, ప్రభువా, బోధకుడా, మీరు చదువుకోండి ఆ భాగం మొదట 8వ అధ్యాయం మొదటి నుండి చదువుకుంటే వాళ్ళు అట్లా అడుగుతున్నారు ఆయన తప్పు పట్టాలని. మోసేమో రాళ్ళతో కొట్టి చంపమన్నాడు, మళ్ళీ నీవేం చెప్తావు? మే ధర్మశాస్త్ర చట్ట ప్రకారంగా పాపం చేసింది, మరి మేము చూసినాము అంటున్నారు. సాక్ష్యం చెబుతూ అంతమంది వచ్చినారు, మొత్తం చాలామంది వచ్చినారు. కానీ ఇక్కడ వ్యభిచారం చేస్తే ఒక స్త్రీ చేస్తుంది వ్యభిచారము, ఇద్దరు కలిస్తే నన్ను వ్యభిచారము. వ్యభిచారం చేయాలంటే ఇద్దరితో అవుతుందే, ఒకరితో అవుతుందే? ఇద్దరు కలిసారు కదా. మరి ఒక్కదాన్ని తీసుకొచ్చినారు ఎట్లా వాళ్ళు? వీళ్ళు చేసిన నేరం అక్కడే ఉంది నేరం, వాళ్ళు అక్కడే పాపాత్ములైనారు. చూడండి, మీలో పాపం ఎంత సరైన సమాధానం. మీలో పాపం లేనివాడు మొట్టమొదట రాయి వేయండి అన్నాడు. అందుకనే యేసు ప్రభు రాకపోతే లోకానికి రక్షణ. ఇట్లా రాళ్ళతో కొట్టుకుంటూ పోతే అందరూ మనం ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవడు బతకడు, బతుకుతారా అని దేవుడు తలచి ఇక వద్దురా ఈ పని అనుకొని, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవద్దు, లోకంలో ఉన్న పాపాలన్నింటినీ మోసుకొని పోవటానికి, కొనిపోవటానికి, ఈ పాపం అంతటిని తీసివేయడానికి మానవుడిగా, దేవుని కుమారుడిగా భూమి మీదకి ఆయన దిగి వచ్చాడు. ఇప్పుడు అంటాడు, మీలో పాపం లేని వాడు మొట్టమొదట. ఎవరినైనా మీరు ఏమైనా నువ్వు ఇట్టదానం అట్లదానం అంటే నీది చూసుకొని తర్వాత అవతల మాట్లాడాల. అది చేసుకోవాలి మనం, అది నేర్చుకోవాలి. ఇప్పుడు చాలా మంది అదే ఎక్కువ. అందుకనే తప్పులు ఎన్నో వారు తండోప తండములు. ఉరివి జనుల కల్లా ఉరివి అంటే సృష్టిలో ఉన్న వారందరూ తప్పులే చేస్తున్నారు, తప్పు చేయని వాడు అంటే లేదు. అంటే మనం చేయకూడదు. ఎవరు? ఆయన శరీరము దగ్గరకు వచ్చాము, ఆయన పాదాల దగ్గరకు వచ్చాము, ఆయన ఉన్నతుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు పాదాల దగ్గరికి వచ్చాము. మనం దేవుని పాదాల దగ్గరకు వచ్చాం. ఇక మనం అలా చెప్పడానికి లేదు, వీల్లేదు. అందుకనే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. మీలో పాపం లేనివాడు మొదట రాయి వేయండి అన్నాడు. మరలా ఏమో రాస్తూనే ఉన్నాడు. తర్వాత చదువు, చదువమ్మా.
వంగి మీద వ్రాయుచుండెను.
వంగి నేల మీద ఏమో రాస్తున్నాడు ఆయన.
వారు ఆ మాట విని
అక్కడ ఏమో రాస్తున్నాడని రాయబడింది, కానీ వీడు ఇట్ట చేసినాడు, వాడు ఇట్ట చేసినాడని రాయలే. మరే నువ్వు నిన్ననే కదరా ఆడ అది చేసేస్తివి, నేను చూడలేదా అని అన్నాడు ఆయన? అన్నాడా? తెలుసు, ఎవడు ఏం చేసింది కూడా తెలిసే. ఆయనకు ఆంతర్యం ఎరిగిన వాడు యేసు, మానవుని హృదయాన్ని అంతరంగమును ఎరిగిన వాడు అని రాయబడింది యోహాను సువార్త. అంతరంగాన్ని ఎరిగిన, నీవు ఏం మాట్లాడతావో, నువ్వేం వింటావో, నీ లోపల ఏ మనిషి అనుకుంటున్నావో అదంతా కూడా వింటాడు, తెలుసు ఆయనకి. ఆయన ఆ మాట అనకుండా ఏమన్నాడు తెలుసా? మీలో పాపం లేనివాడు మొదట రాయండి అన్నాడు. తర్వాత
మరలా వంగి
మరలా వంగి ఏమో రాస్తున్నాడు.
వారు ఆ మాట విని
కొంతమంది అంటారు వాళ్ళ పాపాలు రాసినాడు అక్కడ అని అంటారు. అక్కడేం రాయబడలేదు, మనం ఆ మాట చెప్పడానికి వీల్లేదు. ఆ మాటే శాసనం, ఆ మాటే శాసనం. ఎవరి హృదయానికి అర్థమైపోయింది ఇంకంతా. నువ్వు చేసింది నీకు అర్థమైంది, నేను చేసింది నాకు అర్థమైంది. రాళ్ళు పట్టుకున్నాం చేతుల. రాయి పట్టుకోవటం అంటే ఒక మాట ఒక మనిషి అంటే అది ఒక రాయే. వాడన్న మాట వర్షాలతో రాయి, వర్షాల్లో ఉన్న రాయితో కొట్టినట్టుంది నా ప్రాణం, అంత బాధ అవుతుంది అంటారు ఒక మనిషి. రివాల్వర్తో కొట్టినట్టు పిస్తోల్తో కాల్చినట్టుంది. ఆ మాటే రాయి. అప్పుడు రాయేసారు, ఇప్పుడు రాయేసేదానికి వీలు, మాట అనడానికి కూడా వీలు లేదు. మీలో పాపం లేని వాడు మొదట రాయేయండి అన్నాడు, ఏమో రాస్తున్నాడు. తర్వాత వారు ఆ మాట విని పెద్దవాడు మొదలుకొని చిన్నవాని వరకు, ఎంత అద్భుతమైన శక్తివంతమైన మాట చూడండి.
వారు ఆ మాట విని పెద్దవారు చిన్నవారు ఒకరి వెంట ఒకరు బయటికి
పెద్దవాడు మొదలుకొని చిన్నవాడు కూడా రాయి పట్టుకున్నాడు, చిన్నోడు కూడా పట్టుకున్నాడు. ఈరోజు చిన్న పిల్లలు కూడా అంతవరకు ఎదిగినారు అనమాట. తప్పులేంచటం, రాయి పట్టుకున్నాడు, రాళ్ళు చేతులు ఉన్నాయి. ఈ మాట వినగానే పెద్దవాడు మొదలుకొని చిన్నవాని వరకు ఏం చేసినారు?
బయటికి
బయటికి వెళ్ళిపోయిరి.
ఒకడే
యేసు ఒక్కడే మిగిలెను.
ఆ స్త్రీ మధ్య
ఆ స్త్రీ మధ్య నిలబడింది, ఆమె వణుకుతుంది. అయ్యో ఈయనకైనా ఒక మాట రాయి ఏంటంటే వీళ్ళందరూ ఏం చేస్తారు? వేయండి అయ్యా, మరి మోషే చెప్పినాడు కదా వేయండి అంటే ఏమవుతుంది? రాళ్ళతో కొడతారు, నిమిషంలో ప్రాణం పోతుంది. అక్కడ ఉన్న తల్లిదండ్రి 10 ఏళ్ళు మోసి కన్నతల్లి ఇట్లా దుర్మార్గురాలు నా బిడ్డ, ఇట్లాంటిది అట్లాంటిది, ఈ వాళ్ళు సాగు తెచ్చుకుని అని చెప్పి వాళ్ళు బాధపడతారు కదా. ఎంత బాధ ఉంటుందో వాళ్ళకి. కానీ అక్కడ రాయబడలేదు. అయినా ఎంత వేదన చూడండి, వేదన. ఇప్పుడు ఆ వేదనలో ఉన్న ఆమెకు ఏం కలిగింది అంటే హృదయానందము కలిగింది. హృదయానందము. పెద్దవాడు మొదలుకొని చిన్నవాని వరకు ఆ రాళ్ళు అక్కడే పారేసి ఎక్కడ పోయి బయటికి పారిపోయిన, ఎవరు లేరు. అప్పుడు ఏమన్నాడు
యేసు ఒక్కడే ఆ స్త్రీ మధ్యలో
యేసు? తల ఎత్తి చూచి, అమ్మా
వారు ఉన్నారు.
అమ్మా, వారెక్కడ ఉన్నారు?
ఉన్నారు. నీకు శిక్ష
రాళ్ళు పట్టుకొని వచ్చినారు కదా, వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు ఎక్కడ పోయినారు? అమ్మ ఎక్కడున్నారు అని అడిగితే ఆమె ఏమంటుంది? వారు నీకు శిక్ష విధింపలేదా అన్నాడు. ఏమన్నాడు? వారు నీకు శిక్ష విధింపలేదా? నువ్వు చేసిన పాపానికి శిక్ష పడాలి కదా, మరి ఎందుకు శిక్ష విధింపలేదు అని అడిగాడు.
ఆయన ఆమె లేదు.
అయితే లేదు ప్రభువా, లేదు ప్రభువా, లేదు ప్రభువా. రాళ్ళన్నీ నేలపడ్డాయి, రాళ్ళన్నీ నేల మీద పడ్డాయి. అందరూ చేతులు ఊపుకుంటా పరిగెత్తి పారిపోయారు. వాళ్ళు అనుకుండొచ్చు, నేను అనుకుంటాను, నా ఊహ అంతే. ఒకవేళ ఎవరైనా ఇది నాలో ఉన్న తప్పును కానీ గ్రహిస్తే నేను పట్టుకున్న రాయి నా మీదకే వస్తుంది అనుకున్నారో ఏమో.
అని వెంటనే పరిగెత్తి పారిపోయారండి. ఎవరు శిక్ష విధింపలేదమ్మా అంటే, అవును అవును ప్రభు, ఎవరు శిక్ష విధింపలేదు.
అందుకు యేసు, నేను
అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక మీదట పాపము.
నీవు వెళ్ళి ఇక చేయకు.
అది మరణశాసనం రాసిన వాడు మరణం పొందాడండి.